Welcome to my channel. ఈ రోజు నుంచి అయితే నేను మీకు కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను పిల్లలు పుట్టడం గురించి అనమాట. నేనైతే చాలామందిని చూశాను, చాలా ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయి, పిల్లలు పుట్టడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఇవన్నీ మీకు చెప్దాం అనుకుంటున్నాను. అయితే ఇవన్నీ తెలుసుకోవడం కోసం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. మనకు మ్యారేజ్ అయ్యాక మనం 6 మంత్స్ వరకు కూడా మనం పుట్టకపోయినా అంత ఇబ్బంది పడక్కర్లేదండి. లేదా 6 మంత్స్ దాటితే మాత్రం కంపల్సరీ మనం మాత్రం కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. లేదంటే దానికంటే ముందు మనం ఇంట్లో మనం ఏంటంటే I know kit అని ఒకటి అవైలబుల్గా ఉంటుందన్నమాట మెడికల్ షాప్లో. I know kit తెచ్చుకోవాలన్నమాట. ఇది ప్రెగ్నెన్సీ టెస్ట్ లాగా ఇది కూడా ఆ విధంగానే టెస్ట్ చేసుకోవాలి. ప్రెగ్నెన్సీ టెస్ట్ ఏంటి, మనకు ప్రెగ్నెంట్ అయ్యామా లేదని తెలుసుకోవడానికి. ఈ I know kit ఏంటంటే మనకు మంత్లీ వన్స్ మనకు డేట్స్ వస్తాయి కదండి. ఆ డేట్స్ కంటే ఎలా వస్తాయంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వాలి కదా. సో ఆ ఎగ్ అనేది మనకి రిలీజ్ అవుతుందా లేదా అని తెలియచేయడానికి అనమాట ఈ I know kit అనేది. సో ఆ కిట్ అయితే మనం ఎప్పుడైతే టెస్ట్ చేసుకుంటామో మనకి డేట్ వచ్చిన 11th నుంచి మనకు ఎగ్ అనేది రిలీజ్ అవుతుందా లేదా అనేది తెలియచేయడానికి ఆ కిట్. అప్పుడు మనం 11th day నుంచి చూసుకుంటే ఏదో ఒక రోజు మనకు 2 మార్క్స్ వస్తాయన్నమాట. ఆ 2 మార్క్స్ వచ్చినప్పుడు మనం ప్లాన్ చేసుకోవాలి. ఆ టైంలో ప్లాన్ చేసుకున్నప్పుడు కంపల్సరీ పిల్లలు అయితే పుడతారనమాట. ఇది చాలామందికి యూజ్ అయింది, మీకు కూడా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే మనకి ఈ I know kit కూడా యూజ్ అవ్వలేదు అప్పుడు మనం ఫర్దర్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట కంపల్సరీ. ఆ డాక్టర్స్ కూడా మనకి చాలా టెస్టులు చేస్తారు, జెంట్స్కి లేడీస్కి కూడా. నెక్స్ట్ వీడియో కోసం మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.